భారతీయ సినిమా పరిశ్రమలో ప్రస్తుతం ప్రభాస్ ఓ సంచలనం. 1000 కోట్లు సాధించిన చిత్రం హీరోగా చరిత్రకెక్కాడు. ఇండియన్ సినిమాలో అత్యంత నమ్మకమైన హీరోల్లో ప్రభాస్ ఒక్కడిగా పేరు తెచ్చుకున్నాడు. బాహుబలి ఘన విజయంతో దేశవ్యాప్తంగా ప్రభాస్ పేరు మార్మోగుతున్న విషయం తెలిసిందే. బాహుబలి అందించిన విజయంతో ప్రభాస్ అందనంత ఎత్తుకు ఎదిగిపోయాడు. అదే స్థాయిలో తన రెమ్యూనరేషన్ కూడా పెంచినట్టు వార్తలు సినిమా వర్గాల్లో హడావుడి చేస్తున్నాయి. bahubali 2 సినిమా కోసం ప్రభాస్ తన కెరీర్ను పణంగా పెట్టాడు. 5 ఏళ్లు శ్రమించినందుకు అరుదైన గౌరవం దక్కడమే కాకుండా భారీ రెమ్యూనరేషన్ కూడా ముట్టింది. బాహుబలి సినిమాకు తీసుకున్న మొత్తానికి 5 కోట్లు పెంచినట్లు తెలుస్తుంది. బాహుబలి సినిమా కోసం ప్రభాస్ సుమారు 25 కోట్లు పారితోషికం అందుకున్నట్టు ఊహాగానాలు వెలువడుతున్నాయి. ప్రస్తుతం ఆ మొత్తంలో పెంచిన రెమ్యూనరేషన్ 30 కోట్లు చేరుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం prabhas remuneration ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే హాట్ టాపిక్గా మారింది. బాలీవుడ్ హీరోలకు తల దన్నేలా రెమ్యూనరేషన్ అందుకోవడం చర్చనీయాంశమైంది. రాజమౌళి దర్శకత్వంలో రూపొందిన bahubali 2 సినిమాతో ప్రభాస్ దశ తిరిగింది. తదుపరి చిత్రం సాహోను కూడా సొంత బ్యానర్ యూవీ క్రియేషన్లో తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రం కూడా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నట్లు గమనార్హం. గతంలో ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPL ప్రారంభమవుతుంటే బాలీవుడ్, టాలీవుడ్ ఇతర సినిమాలు విడుదల చేయాలంటే ముందుకు వెనక్కు ఆలోచించేవారు. IPL నడుస్తుంటే ఫస్ట్, సెకండ్ షోల కలెక్షన్లు భారీగా క్షీణించినట్లు వార్తలు వెలువడిన సంగతి తెలిసిందే. ఈసారి IPLకు bahubali 2 చిత్రం ముప్పుగా మారడం విశేషం. IPL ప్రభావం లేకుండా bahubali 2 కలెక్షన్లు పరంగా దూసుకెళ్తుంది. bahubali 2 సినిమాలు నటించిన ఇతర నటీనటుల పారితోషికం వివరాలు ఇలా ఉన్నాయి. ఈ చిత్రం బల్లాల దేవ పాత్రలు నటించిన రానా దగ్గుబాటికి 15 కోట్లు, anushka తమన్నాకు చెరో 5 కోట్లు, రమ్యకృష్ణకు 2.5 కోట్లు, కట్టప్ప సత్యరాజ్కు 2 కోట్లు రెమ్యూనరేషన్ ఇచ్చినట్లు తెలుస్తుంది. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.